నమస్తే, welcome to Aakasham news. ఈరోజు మన స్టూడియోలో సిపిఎం నేత Srinivas ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు. ఈ ఒకప్పుడు సిపిఐ, సిపిఎం ఈ రెండు పేర్లంటే ప్రభుత్వాలు సైతం భయపడేవి. అంటే ప్రజల తరపున ప్రజల కోసం నిరంతరం పోరాడే పార్టీలు ఇవి. కానీ ప్రస్తుత రోజుల్లో కొంచెం తగ్గింది. అసలు ఎందుకు తగ్గే, ఏమైంది, అసలు ఏం చేస్తున్నారు, ఈ అన్ని విశేషాల గురించి మనతో ఈరోజు చర్చించడానికి మన స్టూడియోలో మనతో ఉన్నారు సిపిఎం నేత Srinivas గారు. ఆయన మాటల్లోనే మనం ఇంకా డెప్త్కి వెళ్ళి అడిగి తెలుసుకుందాం. Srinivas గారు నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. బాగున్నాను.
ఎలా ఉన్నాయి సార్ ప్రజెంట్ మీరు రాజకీయాలు చూస్తున్నారు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా. అసలు ఈ హైడ్రా వచ్చి ఏం చేయాలనుకుంటుంది ఈ సర్కార్ అసలు?
ఓకే, హైడ్రా కాంగ్రెస్ గవర్నమెంటు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు హైడ్రా అనే ఒక సంస్థని తీసుకురావడం. హైడ్రా అనేది డిజాస్టర్ మేనేజ్మెంట్, నగరంలో ఎక్కడైనా విపత్తులు వచ్చినప్పుడు దాని నుంచి ప్రజల్ని రక్షించడం, అంటే అగ్ని ప్రమాదాలు కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, లేదా వరదలు వచ్చినప్పుడు కానీ ప్రజలను రక్షించడానికి కోసం ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకటి, రెండు పబ్లిక్ ప్రాపర్టీస్ని కాపాడడం అనే రెండు. ఈ రెండు విషయాల గురించి హైడ్రా వచ్చింది.
రెండు.
హైడ్రా మొదలైన తర్వాత వాళ్ళు తీసుకుంటున్న చొరవ, ఇనిషియేటివ్ అంతా కూడా బెటర్గా ఉంది. అంటే చెరువులలో కబ్జాలు అయినాయి, వాటిని ఆ కబ్జాలని తొలగించడం, చెరువుల్ని తిరిగి పునరుద్ధరించడం, సో మంచి లక్ష్యమే, మంచి ప్రయత్నమే. కాకపోతే హైడ్రా మీద అనవసరమైన భయాలు ఎక్కువైపోయినాయి, అనవసరంగా ఎక్కువ మంది జనం ఆందోళనకు గురవుతున్నారు, అందరు మా ఇల్లు కూడా కూలగొడతారేమోనని అవసరం లేని భయాలు ఎక్కువైపోతున్నాయి. దాన్ని గవర్నమెంట్ ఇంకా కొంచెం జాగ్రత్తగా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సి ఉండే. బట్ హైడ్రా ఇప్పటివరకు తీసుకున్న చర్యలు, చెరువులలో పెద్ద పెద్ద ఎన్ కన్వెన్షన్ దగ్గర నుంచి అనేక బిల్డింగ్స్ తీసేయడంలో డెఫినెట్గా చేయాల్సిందే, భవిష్యత్తులో కూడా జరగాలి. బట్ సామాన్య జనం, మధ్యతరగతి ప్రజల్లో వచ్చిన భయాందోళనలకి ఏమీ జరగదని ఒక భరోసా ఇవ్వాలి. అది భరోసా ఇవ్వకుండా ఇదే రకంగా వ్యవహరిస్తే మాత్రం హైడ్రాకి ఇంకా వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది, అనుకున్న లక్ష్యాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది.
అసలు
ప్రత్యేకంగా ఒక్క అంశం ఏంటంటే మూసీలో ఉన్న పేదలందరినీ కూడా హైడ్రా వచ్చి డెమాలిష్ చేస్తుంది అని ఒక భయం జనంలో బాగా విపరీతంగా పెరిగింది.
ఓకే,
ఇది ఆ పద్ధతి గవర్నమెంట్ కూడా కొంత తొందరపడింది. తొందరపడి రెడ్ మార్క్ వేయడం, తొలగిస్తామని బెదిరించడం, దానివల్ల కొంత నష్టం జరిగింది. గవర్నమెంట్ తొందరపడకుండా జాగ్రత్తగా హైడ్రాని, చెరువుల్ని కబ్జాల నుంచి రక్షించడానికి పార్కులు, ఇంకా పబ్లిక్ ప్రాపర్టీస్ కబ్జాల నుండి తొలగించడానికి ప్రయత్నం చేస్తే అందరం welcome చేస్తాం.
అందరూ మార్పు కోరుకుని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారండి. వీళ్ళు పరిపాలన పక్కనెట్టి విధ్వంసం మీద ఎందుకు పడ్డారంటారు? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు?
అంటే పరిపాలన వేరు. ఇప్పుడు విధ్వంసం అని ఎందుకనాలి దాన్ని? ఎంక్రోచ్మెంట్ జరిగింది.
ఓకే,
ఎంక్రోచ్మెంట్ పెద్దలు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎంక్రోచ్మెంట్ చేస్తున్నారు. ఎప్పుడో జరిగిపోయిన ఎంక్రోచ్మెంట్స్ కాదు. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ ఉంది, ఒక చెరువులో కట్టారు, ఎందుకు తీసేయకూడదు? అలా అలో చేయాలా? వాళ్ళు వాళ్ళ లగ్జరీస్ కోసం ఫామ్ హౌస్లు కట్టుకుంటారు, గెస్ట్ హౌస్లు కట్టుకుంటారు వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం. ఎందుకు వాటి తీసేయకూడదు? అదే ఒక పేదవాడు చిన్న ఇల్లు కట్టుకున్నాడు అంటే అట్లాంటివి తీసేస్తే డెఫినెట్, ఎందుకంటే లైఫ్ అంతా కష్టపడే డబ్బులతో కట్టుకున్నది, అట్లాంటిది వాటి తీసేయద్దు అంటాం. బట్ ఇట్లాంటి వాటి తీసేస్తే ఏంటి రాంగ్? ఇప్పుడు ఇట్లా సిటీలో వాటర్ బాడీలు కాపాడాలా వద్దా? చెరువులు కాపాడాలా వద్దా?
కాపాడాలండి. అవును.
డెఫినెట్గా కాపాడాలి. ఆ లక్ష్యం సరిగ్గా ఉండాలి, ఆ లక్ష్యానికి తగ్గట్టు ప్రజల్లో సరైన మెసేజ్ కూడా వెళ్ళాలి.
ఓకే.
సరైన మెసేజ్ ఇవ్వకపోవడం వల్ల, సరైన పద్ధతిలో గవర్నమెంట్ జాగ్రత్త చేయకపోవడం వల్ల కొంత నెగిటివ్ కూడా వచ్చింది. గవర్నమెంట్ దాన్ని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది.
అంటే ఇది కరెక్ట్గా సక్రమంగా చేయట్లేదు కదా పాపం మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. అసలైన బడా బాబులు అందరూ మంచిగా ఉంటున్నారు, చిన్న చిన్న గుడిసెలు కూల్చేస్తున్నారు, మనం చూస్తున్నాం వీడియోస్. అసలు ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు?
లేదు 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 లేదు. ఇప్పటివరకు జరిగిన దాంట్లో మూసీ నదిలోకి వచ్చిన తర్వాత మూసీ నదిలో పేదవాళ్ళ ఇళ్ళందరికీ రెడ్ మార్క్ పెట్టి వేల మంది ఇళ్లను తొలగిస్తారనే ఒక భయాందోళన క్రియేట్ అయిన తర్వాత హైడ్రా మీద వ్యతిరేకత పెరిగింది.
ఓకే.
యాక్చువల్గా మూసీలో పేదల ఇల్లు తొలగించడానికి హైడ్రాకి ఏమీ బాధ్యత ఇవ్వలేదు, బట్ అట్లాంటి ప్రచారం జరిగింది.
ఓకే.
కాబట్టి హైడ్రా పేదవాళ్ళ ఇల్లు, మధ్యతరగతి ఇల్లు ఇప్పటివరకు తీయలేదు. బట్ మూసీలో తీస్తామని డిపార్ట్మెంట్ గవర్నమెంట్ చెప్పింది.
ఓకే.
దానివల్ల ఒక పెద్ద వ్యతిరేకత వస్తుంది. గవర్నమెంట్ మూసీలో ఏం చేయబోతుందనే విషయాన్ని ఇప్పటివరకు ఎవరితో చర్చించలేదు. కనీసం రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, రెండోది బస్తీలో ఉండే లీడర్లతో కూడా మాట్లాడాలి.
అవును.
ఏం చేయబోతున్నాం మూసీలో, మీ బస్తీలో ఏదైనా ఇల్లు తీయాల్సి వస్తే ఎందుకు తీస్తున్నాం అంటే డెవలప్మెంట్ చేస్తున్నాం అన్నారు. డెవలప్మెంట్లో మా ఇల్లు పోగొట్టుకోవాలా? ఇది the question.
అదే అండి.
నువ్వు డెవలప్మెంట్ చేస్తే డెవలప్మెంట్లో నాకు కూడా భాగస్వామ్యం ఉండాలి.
అవునండి.
నువ్వు ఒక పెద్ద భారీ అంతస్తుల బిల్డింగ్ కడతావు మూసీ పక్కన, నా ఇల్లు బీకేస్తావు, నా ఇల్లు నేనేమో నష్టపోవాలి, ఎవడో వచ్చి హోటల్ కట్టుకుంటాడు, నేనేం చేయాలి? నువ్వు కట్టే కాంప్లెక్స్లో నాకు కూడా గది, అప్పుడు నేను నా ఇల్లు నేను ఇస్తా.
ఓకే.
మూసీ పక్కన నువ్వు తొలగించదలుచుకుంటే వాళ్ళు అక్కడ జరగబోయే డెవలప్మెంట్లో వాళ్ళు కూడా భాగస్వామ్యం, వాళ్ళకు కూడా షేర్ ఉంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే జరగదు. డెవలప్మెంట్ ఒకడికి, నష్టం ఇంకొకడికి అయితే ఎందుకు జరగనిస్తారు ప్రాజెక్ట్ని?
అదే అండి.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు తొందరపడకుండా ప్రాజెక్టులో అక్కడుండే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా చేయండి, అప్పుడు మీరు ముందుకు బాగా వెళ్ళగలుగుతారు.
ఓకే. ప్రజెంట్ చూస్తున్నాం అండి, ఇప్పుడు ఈ కాంగ్రెస్ సర్కార్ ఎలా వ్యవహరిస్తుంటారంటే ఈ 5 ఏళ్ళు పరిపాలించగలదంటారా కరెక్ట్గా?
డెఫినెట్లీ వాళ్ళకి ఫుల్ మెజారిటీ ఉంది, చేయగలరు.
ఓకే.
బట్ గవర్నమెంట్ ఇంకా తగిన పద్ధతుల్లో ప్రజలకు ఇచ్చిన గవర్నమెంట్ సరిగ్గా నడుస్తుందని భరోసా ఇవ్వలేకపోతుంది.
ఓకే.
గవర్నమెంట్ గవర్నమెంట్గా నడవట్లేదు.
ఓకే.
గవర్నమెంట్లో మినిస్ట్రీ ఈరోజు ఎక్స్పాన్షన్ లేదు, చాలా శాఖలకు అసలు మంత్రులు లేరు.
అవునవును.
మేము కార్మిక శాఖ గురించి చాలా విషయాలు చెప్పాలంటే మంత్రి లేడు, ముఖ్యమంత్రి దగ్గర శాఖ ఉంది, హోమ్ దగ్గర హోమ్ ఆయన దగ్గరే, మున్సిపల్ ఆయన దగ్గరే, అనేక అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి.
ఓకే. విద్యుత్, విశాఖ అన్నీ విద్య.
కాంగ్రెస్ గవర్నమెంట్ కావాల్సిన శాఖల్ని, మంత్రుల్ని ఏర్పాటు చేసి ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు, ఏ అధికార యంత్రాంగం దాన్ని సక్రమమైన పాలన అందిస్తుంది అనే భరోసా ప్రజలకు ఇవ్వాలి. ఇప్పటికైతే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో ఫంక్షనింగ్లో లేదు.
ఓకే.
కొన్ని మంచి లక్ష్యాలు పెట్టుకున్నప్పటికీ కూడా అది తగినంతగా ఇంకా ప్రజల్లోకి వెళ్ళలేదు.
ఓకే
గవర్నమెంట్ ఇప్పటికైనా స్థిరపడి మంచి పాలన ఇవ్వాలని మనం కోరుకుందాం.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటున్నాం, లడ్డు ఇష్యూ మంచి హాట్ టాపిక్ అయింది. అసలు ఏంటంటే నిజంగా జరిగిందంటారు అలాంటి కల్తీ?
ఇప్పుడు అక్కడ జరిగే పాలిటిక్స్, తిరుమలలో లడ్డూలో నెయ్యి, జంతు ఫ్యాట్ కలిపారని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
జంతువు కొవ్వుతో సార్.
ఇప్పుడు ఎక్కడైనా కల్తీ జరిగింది అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి?
ముందు మనం
కల్తీ చేసిన వాడిని మీద కేసు పెట్టాలని లోపల పడేయాలి.
కేసు పెట్టాలి, లోపలేడేలా. అవును.
ఇప్పుడు నువ్వు అక్కడ లడ్డు కల్తీ అయిందని చెప్తివి, కోట్ల మంది మేము ఇంత దేవుడి ప్రసాదం అనుకొని మేము కొనుక్కొని మేము అపచారం చేసినామా లేమే అని భయపడే పరిస్థితి వచ్చింది.
అదే అందరు భయపడుతున్నారు.
నువ్వు ఎలా చెప్పావు కల్తీ జరిగిందని?
అంతే కదా,
ఎక్కడ ప్రూవ్ అయింది? ఇప్పుడు సుప్రీంకోర్టు అదే ప్రశ్న అడుగుతుంది.
అంతే.
ఇప్పుడు మేము కూడా అదే అడుగుతున్నాం, మీరు లడ్డూని ఇంత సెంటిమెంట్స్ ఉన్న ప్రజల్ని విశ్వాసాలను దెబ్బతీసే పద్ధతులు నువ్వు ఎందుకు చెప్పావు దీన్ని? అంటే లడ్డు అనేది కల్తీ కంటే కూడా ఈ రాజకీయంగా దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవడం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం తిరుమలను వాడుకున్నారు, లడ్డు వివాదాన్ని వాడుకున్నారు. దీనికి సెంట్రల్లో ఉన్న బీజేపీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ముగ్గురు కూడా దేవుణ్ణి రాజకీయాలకు లాగారు, లడ్డుని రాజకీయాలకు వాడారు, మత విశ్వాసాలని రాజకీయాల కోసం వాడుకొని రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్నే కాదు మొత్తం హిందూ ప్రజల్లో కూడా లేని అనవసరమైన భయాందోళన సృష్టించారు. ఇట్లాంటి రాజకీయాలు చేయడం సరైనది కాదు, ఇది చాలా నష్టకరం.
మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయాల్లో ఉన్నారు. గతంలో ఎప్పుడు ఇలాంటి రాజకీయాలు చూడలేదు. అసలు రాజకీయం మొత్తం ఇలా ఎందుకు భ్రష్టు పడిపోయింది? ఎందుకు ప్రధాన కారణం ఏంటంటారు?
వాళ్ళకి సొంత ఎజెండా లేవు.
ఓకే.
ఎక్కడ ప్రజల్ని ఏ రకంగా సెంటిమెంటల్గా వాడుకోగలిగితే అంత వాడుకుందాం.
ఓకే.
మతం వీలైతే మతం, కులం వీలైతే కులం, ప్రాంతం వీలైతే ప్రాంతం, ఏది వీలైతే దాన్ని వాడుకోవాలి, ఆ దాంట్లో అడ్వాంటేజ్ తీసుకోవాలి. వాళ్ళు ప్రజలకి మేము డెవలప్మెంట్ చేస్తాం, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, లేదా ప్రజలకు అందుబాటులో ధరలు ఉంచుతాం, మంచి ఎడ్యుకేషన్ ఇస్తాం, మంచి హాస్పిటల్స్ ఇస్తాం, దేశం రాష్ట్రం మంచి డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేక రంగాలు అభివృద్ధి చేస్తాం, ఎకనామిక్గా మనం ఇండిపెండెంట్గా డెవలప్ అవుతాం. ఇట్లాంటి ఒక ఎజెండా లేకుండా ఆ తాత్కాలిక ప్రయోజనాలు, తాత్కాలిక అంశాలని లేదా ఎమోషన్స్ని ముందు పెట్టి దాని ద్వారా అడ్వాంటేజ్ తీసుకునే రాజకీయాలు ఇవన్నీ దాని ద్వారా లబ్ధి పొందాం అనుకుంటున్నారు.
అదే. ఓకే.
ప్రజలను ఆ రకంగా రాంగ్ డైరెక్షన్లో తీసుకుపోతున్నారు.
ఓకే.
దీనివల్ల జరుగుతున్న నష్టం ఇది. పాలిటిక్స్ ఇలాగే జరిగితే ఇంకా దేశం ముందు దెబ్బతింటుంది, రాష్ట్రం ఇంకా వెనకబడిపోతుంది.
అసలు ప్రభుత్వాలు ఉచిత విద్య వైద్యం అందించాలి సార్. అసలు ఎందుకు అందించలేకపోతున్నాయి? పథకాల రూపంలో ఎందుకు ఇస్తున్నాయి అంటారు?
అదే ఇప్పుడు పబ్లిక్కి బేసిక్ ఇష్యూస్ మీద బేసిక్ డెవలప్మెంట్ చేయలేక టెంపరరీ మనకు బిస్కెట్లు ఇచ్చి ఆ రకంగా తాత్కాలిక ఉపశమనాల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు.
తాత్కాలికంగా ఉపశమనం అంటారు. హ్మ్.
తాత్కాలిక ఉపశమనాలు మీ దగ్గర డబ్బులు బాగుంటే ఏదైనా నిజంగా పేదవాడికి ఉపయోగపడే ఉపశమనాలు కూడా ఇవ్వండి, కానీ లాంగ్ డైరెక్షన్ ఉండాలి, దీర్ఘకాలిక లక్ష్యం ఉండాలి, దానికి తగ్గ ప్రాజెక్టులు తీసుకోవాలి, దాని తగ్గ స్కీమ్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది, మీరు ఉచితంగా ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్ బాగా నడుస్తున్నాయి, రాష్ట్రంలో ఎక్కువ మందికి అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి.
హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, చాలా ఫెసిలిటీ ఉంది, దానికి స్టాండర్డ్స్ ఎక్కడ ఉన్నాయి?
అవునండి.
అందులో పోస్టులు ఖాళీగా ఉంటాయి, సరైన సౌకర్యాలు ఉండవు, సరైన బిల్డింగ్స్ ఉండవు. నువ్వెందుకు హాస్పిటల్ ఫ్రీగా వైద్యం రాష్ట్రం అంతా అందించలేకపోతే ఎందుకు చేయలేవు? నీకు ఆ దృష్టి ఎందుకు లేదు? ఇప్పుడు కేరళ ఉంది, హెల్త్లో నెంబర్ 1గా నిలబడుతుంది.
ఢిల్లీ కూడా ఉంది.
ఢిల్లీలో కూడా మంచి ప్రయత్నం చేశారు. హెల్త్ ఎడ్యుకేషన్లో కేరళ, ఢిల్లీ ఈరోజు బెస్ట్ మోడల్స్, ఎందుకు దాన్ని స్వీకరించరు?
అవునండి.
So అట్లాంటి ఎక్కడ బెటర్గా అవకాశాలు మోడల్స్ ఉన్నాయో వాటిని మనం తీసుకొని డెవలప్ చేస్తే, అయితే ఇప్పుడు మన ప్రజలకు ఇవన్నీ అందించడం కంటే ఈరోజు నాకు రాజకీయంగా ఏది లబ్ధి జరుగుతుంది, దేన్ని ఏ స్కీమ్ తీసుకుంటూ ప్రజలు నేను ఓట్లు రాబట్టుకోగలుగుతాను, ఏదైతే నాకు మళ్ళీ తిరిగి అధికారం రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది, దీని చుట్టూ రాజకీయం జరుగుతుంది, జనాన్ని కూడా దాని చుట్టే తిప్పుతున్నారు, దానివల్ల జరుగుతున్న నష్టం ఇది.
okay. హ్మ్.
ఇది దీంట్లో జనం కొట్టుకపోయినంతకాలం రాజకీయాలు దాని చుట్టే తిరుగుతాయి. సో దాని నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది.
సార్, యువతకి రాజకీయాల్లోకి యువత రావట్లేదు. అసలు రాజకీయాల్లోకి యువత వస్తే ఎలా ఉంటుందంటారు దేశం కానీ రాష్ట్రం కానీ?
డెఫినెట్గా యూత్ ఈ విషయాల మీద ఆలోచిస్తే చాలా దేశాలను ఇప్పుడు మార్చేశాయి.
హ్మ్.
బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ తిరుగుబాటుతోటే దేశ ప్రధాని షేక్ హసీనా పారిపోవాల్సి వచ్చింది. 5 నెలల కింద పెద్ద మెజారిటీ గెలిచిన షేక్ హసీనా వెళ్ళిపోయింది దానికి.
వెళ్ళిపోయింది.
శ్రీలంకలో గవర్నమెంట్ మారింది, కమ్యూనిస్ట్ ప్రెసిడెంట్ గెలిచాడు కొత్తగా వచ్చి. దేశాల్లో మార్పులు జరుగుతున్నాయి. మన దగ్గర కూడా స్టూడెంట్స్, యూత్ మాకు రాజకీయాలు అక్కర్లేదు, రాజకీయాలు అంటే చెడిపోయినాయి అనే ఫీలింగ్లో ఉంటే కాదు, చెడిపోయిన దాన్ని మనం బాగు చేద్దాం, మనం సరైన దిశలో తీసుకుపోదాం.
అదే. హ్మ్. బాగు చేద్దాం. హ్మ్.
దేశాన్ని ఇతర అభివృద్ధి అయిన దేశాల మాదిరిగా మనం ఎందుకు మారలేం, మనం ఎందుకు స్ట్రాటజీస్ క్రియేట్ చేయలేం, మనం ఎందుకు దూరంగా ఉండడం?
అదే. ఓకే. ఓకే.
మన పర్సనల్లే కాదు, దేశం, రాష్ట్రం, సమాజం దాన్ని ముందుకు తీసుకోవడానికి మన పాత్ర మనం పోషిద్దాం.
హ్మ్.
సో దాంట్లోకి యూత్ రావాల్సిన అవసరం ఉంది, తగినంత రావట్లేదు.
ఓకే. సార్, ఫైనల్‌గా ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు ఉన్న పాలిటిక్స్‌కి, ఇప్పుడున్న ప్రభుత్వాలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? నాకు దీనికి ఆన్సర్ చెప్పండి. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు ప్రభుత్వాలకి ప్రెసెంట్ ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, భారతదేశం అయినా?
దేశ రాజకీయాల్లో ఈ రోజున్న పాలిటిక్స్లో సామాన్య జనం లక్ష్యంగా, సామాన్య జనం అభివృద్ధి లక్ష్యంగా కావలసరమైన డెవలప్మెంట్ స్ట్రాటజీస్ కావాలి. దేశంలో అసమానత ఎక్కువైపోయింది, ఆర్థిక దోపిడీ ఎక్కువైపోయింది, మత రాజకీయాలు, మత విద్వేషాలు ఎక్కువైపోయినాయి. అందుకనే మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యం, సెక్యులరిజం బాటలో వెళ్ళాలి. దేశం యొక్క ఇండిపెండెంట్ అభివృద్ధి కోసం దేశంలో ఎంప్లాయ్మెంట్ పెంచడం, విద్యా ఉద్యోగాలు పెంచడం కోసం ఆ సాధించడం కోసం అవసరమైన పాలసీ తీసుకోవాలి. దానికి అనుగుణంగా పాలసీ తీసుకుంటే మన దేశం ముందుకు పోతుంది. దానికి అవసరమైన ఫైట్ మేము చేయడానికి ఉన్నాం. మాకు ఆ రకంగా కలిసి రమ్మని చెప్పేసి కోరుతున్నాం.
Thank you sir. చాలా మంచి సమాధానం, మంచి మంచి మాటలు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి తెలిపారు. చూశారు కదా, శ్రీనివాస్ గారు తెలిపారు. సో ఈ రకంగా ప్రభుత్వాలు కానీ యువత కానీ ఎవరైనా సరే ఇలా చేస్తే నిజంగా మన భవిష్యత్ తరాలకి మంచి జీవితం అందించిన వాళ్ళు అవుతామని ఆయన అయితే చెప్పుకుని వచ్చారు. ఇది ఈరోజు సిపిఎం నేత శ్రీనివాస్ గారితో ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.